రైట్, ఇక ప్రభుత్వ ఆసుపత్రిలో తన సతీమణికి కాన్పు చేయించి ఆదర్శంగా నిలిచిన భద్రాద్రి కొత్తగూడెం కలెక్టర్ అని చెప్పేసి. సార్ ఆదర్శమే కానీ కానీ మీరు పోయినప్పుడు ఏ చేసిన ఏర్పాట్లు, మీరు పోయినప్పుడు ఏర్పాటు చేసిన సౌలతులే సామాన్య ప్రజలకు ఏర్పాటు చెయ్యరే సారు. ఇది వాస్తవమైన ముచ్చట. మీరు పోయినప్పుడే ఏర్పాటు చేసినట్ల ఏర్పాటు చేసిన ఏర్పాట్లు సరే, గవర్నమెంట్ దవాఖానాలలో కాన్పులు జరిపియాలని ఒక ఆదర్శంగా నిలబడాలని, ఆదర్శంగా తీసుకొని ముందడుగు పోవాలని మీరు చేసిర్రు, మంచిగానే ఉన్నది. కానీ మీరు పోయినప్పుడు ఏర్పాట్లు చేసిన సవలతులు మీరు మిమ్మల్ని చూసుకున్నంత మంచిగా గవర్నమెంట్ దవాఖానాలలో ఇంకా సామాన్య ప్రజలను చూసుకోరు, పేద ప్రజలను చూసుకోరు. ఒక్కొక్కరు చెప్తా ఉంటారు వల్ల నర్సులు నిజంగా నార్మల్ డెలివరీకి పోయిన కాడ తీవ్రంగా అసభ్యంగా ప్రవర్తిస్తారట. అక్కడున్న ఆయాలు కానీ కొంతమంది అక్కడున్న ఆయాలు కానీ అక్కడున్న నర్సులు కానీ తీవ్రమైన బూతు పదజాలానికి దిగుతారట. నొప్పులతోని ఆ తల్లి ప్రసవ వేదన భరిస్తా ఉంటే వీళ్ళేమో ఇంకా సూటిపోటి మాటలతోని ఇంకా ఎక్కువగా బాధకు గురయ్యేటట్టు చేసి సూటిపోటి మాటలు మాట్లాడతారట కొంతమంది. అవేమైనా అధికారుల దృష్టికి వచ్చినప్పుడు కంపల్సరీ చర్యలు తీసుకోవాలి. ఎందుకు చెప్తారు ఆ తల్లులైనా ఎందుకు చెప్తారు? అయ్యో ఎంతన్నా తిట్టనరా దేవుడా, ఇలా మనం సుఖంగా బయట పడిందే కావాలి, తల్లి పిల్ల క్షేమంగా బయట పడిందే కావాలి, లేకపోతే ఏమైనా చేస్తారనే భయంలో కూడా మునిగిపోయి ఉంటారు. అంటే కొంతమంది ప్రవర్తన అట్లుంటది, అందరిని అంటలేను. ఒక మాతృమూర్తి లెక్క ప్రవర్తించే నర్సులు ఉంటారు, డాక్టర్లు ఉంటారు. కానీ కఠినంగా నీచాతి నీచంగా ప్రవర్తించే నర్సులు కూడా డాక్టర్లు కూడా ఉంటారు.